శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. ఇల్లు ఆస్తులు కొనేవారికి ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది. ఇక నుంచి ముప్పై లక్షలు లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఆస్తులు కొనుగోలు చేయడం, అమ్మడం వంటివి చేసినప్పుడు తప్పనిసరిగా వారి నుంచి స్పెసిఫైడ్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ తీసుకోవాలని సబ్ రిజిస్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని section two eighty five B A one ప్రకారం స్పెసిఫైడ్ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ వివరాలను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు సమర్పించడం తప్పనిసరి. అయితే కొంతమంది సబ్ రిజిస్టర్లు ఈ స్టేట్మెంట్లను అందించడం లేదని IT అధికారులు ఆందోళన వ్యక్తం చేయడంలో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఈ సర్క్యులర్ని జారీ చేసింది. కొత్త సర్క్యులర్ ప్రకారం కొనుగోలుదారు, అమ్మకందారు వారి పాన్ కార్డు వివరాలు, చిరునామాలు, రిజిస్ట్రేషన్ తేదీ, లావాదేవీల విలువ, ఆస్తి వివరాలు, చెల్లింపు పద్ధతి, ఫోరం సిక్స్టీ రసీద్, పుట్టిన తేదీ, సంప్రదింపు సమాచారం, ఈమెయిల్ వంటి వివరాలను తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది.